దివంగత మాజీ ఎమ్మెల్యే మాదాడి రంగారెడ్డి సేవలు చిరస్మరణీయంగా నిలిచిపోతాయని ఆయన కుమారుడు బీజేపీ రాష్ట్ర నాయకులు మాదాడి జస్వంత్ రెడ్డి అన్నారు. నూతన సంవత్సరం సందర్భంగా గజ్వేల్ పట్టణంలో స్థానిక అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి అనంతరం రంగారెడ్డి విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళి అర్పించారు. అలాగే గజ్వేల్ మాజీ ఎమ్మెల్యే దివంగత నేత గజ్వేల్ సైదయ్య విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా జస్వంత్ రెడ్డి మాట్లాడుతూ గజ్వేల్ నియోజకవర్గం అభివృద్ధిలో రంగారెడ్డి పాత్ర గొప్పదని ఆయన గుర్తు చేశారు. ఇందిరాగాంధీ కుటుంబంతో సన్నిహితంగా ఉంటూ ఉమ్మడి మెదక్ జిల్లాను అభివృద్ధిలో ముందుకు తీసుకుపోయిన ఘనత ఆయనకు ఉందన్నారు. అప్పట్లో ప్రభుత్వ కార్యాలయాలు గజ్వేల్కి తీసుకుని రావటంలో ముఖ్య పాత్ర పోషించినట్లు కూడా గుర్తు చేశారు. అంతేకాకుండా అనేక కుటుంబాలకు ఉపాధి, ఉద్యోగ అవకాశాలు కల్పించిన ఘనత కూడా ఆయనకి ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు ఉప్పల మధు, వెంకట్రెడ్డి, రాజిరెడ్డి, లక్ష్మీ నరసింహారెడ్డి, మహేందర్, రాజశేఖర్ రెడ్డి, హరికుమార్, హైదర్ ఇక్బాల్ చౌదరి తదితరులు పాల్గొన్నారు.
సందర్భంగా 2025లో గజ్వేల్ రాజకీయాలను స్మరించుకుంటూ రంగారెడ్డి గారు ఇద్దరు కలిసి చేసిన టీము చాలా రోజుల వరకు వర్కౌట్ అయింది. 62 నుంచి ఇప్పటికీ 50 సంవత్సరాల కంటే ఎక్కువ రోజులు అయింది. సో వాళ్ళు రాజకీయంగా గజ్వేల్ రాజకీయాన్ని శాసించిండ్రు. ఈరోజు ఆయన జ్ఞాపకార్థం గురించి మేము వాళ్ళని స్మరించుకుంటూ సేమ్ వేలో మేము గజ్వేల్లో డెవలప్మెంట్ తీసుకురావాలి, లోకల్ ఇష్యూ అనేది దాని మీద మేము అందరం సమైక్యంగా ఒక డిసిషన్ తీసుకొని పనిచేస్తామని అందరూ ప్రామిస్ చేసుకుంటూ ఈరోజు ఈ నూతన సంవత్సరం సందర్భంగా అందరము జ్ఞాపకార్థానికి మేమందరం వాళ్ళకు పుష్పగుచ్చాలతోటి
సుమాంజనలు సుమాంజనలు.
పుష్పమాలతోటి మేము సత్కరించి ఈరోజు జ్ఞాపకార్థానికి నూతన సంవత్సరం రోజు ఒకసారి రీజనరేట్ చేసుకుంటూ మేము పనిచేస్తామని బయటికి నెక్స్ట్ ఇయర్ వచ్చే ఇయర్ నుంచి మేము చాలా సీరియస్గా పనిచేసి గజ్వేల్లో పార్టీ సభ్యత్వాన్ని ఎక్కువ చేసినాము. దాంతో బాగా ఉత్సాహంగా ఉన్నాము. డెఫినెట్గా రాబోయే రెండు ఎలక్షన్స్లలో పంచాయతీ ఎలక్షన్ కానీ మున్సిపల్ ఎలక్షన్స్ కానీ మేము విజయం సాధిస్తామని ఆశిస్తున్నాం. దాంతో నెక్స్ట్ వచ్చే అసెంబ్లీ ఎలక్షన్లలో కూడా బీజేపీదే పై చేయి ఉంటుంది, గెలుస్తాము. సో ఇది ఈ సంతోషాన్ని అందరికీ పంచుకుంటూ నూతన సంవత్సరం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు చెప్తున్నాం. రైట్.
2025 సంవత్సరంలో మనం అడుగు పెడుతున్నాం కాబట్టి మహా మాజీ ఎమ్మెల్సీ గారు రంగారెడ్డి గారి మాదాడి రంగారెడ్డి గారికి కూడా పూలమాల అర్పించి, మరియు డాక్టర్ అంబేద్కర్ సాహెబ్ కూడా పూలమాల అర్పించి, ఇంకొకటి ఏంటంటే ఈ కార్యక్రమం జరిగింది. కానీ భారతదేశ చరిత్రలో ప్రధానిని గెలిపించిన వ్యక్తి మాదాడి రంగారెడ్డి గారే. ఎందుకంటే భారతదేశంలో కూడా గొప్ప పేరుగాంచిన వ్యక్తి మాదాడి రంగారెడ్డి గారు. కూడా ఇక్కడ నలుమూలల నలు గ్రామాలల్లో విద్య గురించి, వైద్యం గురించి, రోడ్ల గురించి, కరెంటు గురించి చాలా వరకు ఏ గ్రామంలో ఏం జరుగుతుందని తెలుసుకున్న వ్యక్తి రంగారెడ్డి గారు. అక్కడ ఉన్న కార్యక్రమాలు కార్యకర్తలతో తెలుసుకొని పని పూర్తి చేసిన రంగారెడ్డి గారు ఏకైక నాయకుడే రంగారెడ్డి గారు. ఎందుకంటే మట్టి ఊరుకు రోడ్డు లేని దగ్గర మట్టి రోడ్డు పోసిండు. ఈనాడు ఈ ముట్రాజుపల్లి శివారులో మాజీ సర్పంచ్ ముట్రాజుపల్లి నరసింహారెడ్డి గారి ద్వారా ఆయన ద్వారా తీసుకొని ఇవాళ గజ్వేల్లో మన గజ్వేల్ మండల ఆఫీస్ అంటే ఆ మున్పు సమితి ఆఫీస్ కొరకు 7 ఎకరాల భూమి నరసింహారెడ్డి గారు మా ముట్రాజుపల్లి పాములపర్తి నరసింహ.